Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కొడవటిగంటి కుటుంబరావు గారి గురించి తెలుసుకుందాం. చందమామ కథల పుస్తక సంపాదకుడిగా, గొప్ప కవిగా, అభ్యుదయవాదిగా, ఆధునిక యుగ రచయితగా పేరుగాంచిన శ్రీ కొడవటిగంటి కుటుంబరావు గుంటూరు జిల్లా సంగం జాగర్లమూడి గ్రామంలో పంతొమ్మిది వందల తొమ్మిది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. తెనాలి, గుంటూరు, విజయనగరం పట్టణాల్లో ఆయన హైస్కూల్, కాలేజీ విద్య పూర్తి చేశారు. ఆ తర్వాత బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం వారణాసి కాశీకి వెళ్లి ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులో చేరారు. అయితే తన పీజీ కోర్సు పూర్తి చేయకుండానే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగాన్వేషణ చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఆయన రచనా వ్యాసంగం చేపట్టారని ఆయన మిత్రులు, సమకాలీనులు చెప్తారు. కాగా కొంతకాలం దినపత్రికల్లో పాత్రికేయునిగా పనిచేశారు. ఆ తరువాత యుద్ధ ప్రచార కార్యక్రమంలో కాపీరైటర్గా పనిచేసి పంతొమ్మిది వందల యాభై మూడు నుండి చందమామ పిల్లల మాసపత్రిక సంపాదకునిగా బాధ్యతలు నిర్వహించారు. కొడవటిగంటి తన తుదిశ్వాస విడిచే వరకు చందమామ మాసపత్రిక సంపాదకునిగా ఉన్నారు. శ్రీ కొడవటిగంటి సుమారు ఐదు దశాబ్దాల పాటు నిర్విరామంగా నిర్వహించిన తన రచనా వ్యాసంగంలో అనేక కథలు, కల్పికలు సుమారు ఐదు వందలకు పైగా రాశారు. సుమారు ఇరవైకి పైగా నవలలు, పెద్ద కథలు, నూరుకు పైగా రేడియో నాటికలు, సంగీత సాహిత్య అంశాల మీద శాస్త్ర విజ్ఞాన అధ్యయనాలపై సుమారు ఆరు వందలకు పైగా వ్యాసాలు రాశారు. అభ్యుదయ, ఆధునిక భావాలు కలగల్పిన ఆయన రచనలు వాస్తవ దృక్పథంతో ఉంటాయని ఆయన అభిమానులు అభిప్రాయపడతారు. కొడవటిగంటి మార్క్సిజం వైపు మక్కువ చూపారు. పాఠకుల్లో చైతన్యం తీసుకురావాలని దృఢంగా నమ్మే కొడవటిగంటి ఉత్తమ సాహిత్య సేవ కోసం తన జీవితాంతం కృషి చేశారు. తొలుతగా అభ్యుదయ రచయితల సంఘంలో, ఆ పిదప విప్లవ రచయితల సంఘంలో తనదైన ప్రముఖ పాత్ర వహించిన కొడవటిగంటి కుటుంబరావు సాహితీ ప్రియులందరకు ప్రాతస్మరణీయుడు.